స్వామియే శరణమయ్యప్ప. ఇరుముడి ప్రియనే.
Ayyappa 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 Ayyappa
నాకు ఇబ్బందిగా ఉందా పొలాలు పంటలు ఆయన పండిస్తారు, బాగానే ఉంది. ఆయన అయ్యప్ప రైతు బంధువు.
హలో చిచ్చా, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. సో ఈ వీడియో ఏంటంటే మా నాన్న అయితే అయ్యప్ప మాల వేసినారు కదా, సో ఈరోజు అయితే కొండకి వెళ్ళిపోతున్నాడు. సో అందుకోసం ముందుగా మా అమ్మ అయితే మా స్వామి వారికి పాదాలు పాలతో కడిగేసి పాదాలకి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసింది. సో ఇంకైతే మేము మా ఊర్లో ముగ్గురే వేసారు అయ్యప్ప స్వామి మాల. సో అందుకోసం అయితే మా ఊరు పక్కనకి వెళ్ళి ఇరుముడు అయితే అవి కట్టించుకుంటున్నాము. ఎందుకంటే పక్క ఊర్లో ఒక పది మంది స్వాములు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి అయితే ఒక దగ్గర చేరి ఇరుముడి కట్టించుకొని పూజలన్నీ చేసేసుకున్నారు. సో ఇదైతే రాముల వారి గుడి. ఈ గుడిలో అందరికీ ఇరుముడి అయితే కడుతున్నారు. సో మా నాన్నకి ఇప్పుడు ఇరుముడి కడుతున్నారు. ఎలా ఏంటంటే ఒక టెంకాయి దాన్ని బొచ్చు ఏం లేకుండా స్మూత్గా బాగా రుద్దేసి అందులో ఒక మూడు కన్నులు ఉంటాయి కదా, ఆ కన్నులకి హోల్ చేసి అందులో నెయ్యి అయితే పోస్తారు. ఆ నెయ్యి అయ్యప్ప స్వామికి అభిషేకం చేస్తారనమాట శబరిమలలో. మనకి ఇంటికి వచ్చేటప్పుడు కొద్దిగా ఇస్తారు. సో ఈ బియ్యం అన్నీ వేసేసాం కదా, ఆ బియ్యం కూడా అయ్యప్ప స్వామి దగ్గర ఉంచుకొని మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మన ఇంటికి అయితే తీసుకొస్తారు కొంచెం. ఎందుకంటే మనం ప్రసాదం చేస్తాం కదా పొంగలి, ఈ బియ్యంతోనే పొంగల్ చేయాలి. అండ్ అలాగే నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి ఈ పొంగల్లో వేసి మనం అయితే స్వామివారికి ప్రసాదంగా చేసి మనం ఊరంతా పంచాలి. ఈయనైతే గురుస్వామి, వీళ్ళందరికీ ఇరుముడి కడుతున్నాడు. మా ఊర్లో ఒక పదిహేను మంది ఈరోజు అయితే వెళ్ళిపోతున్నారు, ట్రైన్కి వెళ్తున్నారు.
దీని నిండా డబ్బు రావాలి ఈసారి. ఈసారి డబ్బులు కట్టాం కాబట్టి దాని నిండా డబ్బులు ఈసారి శబరిమలకు పోయాము. స్వామియే స్వామి శరణం. ఖచ్చితంగా శబరిమల పెట్టి అన్ని ఇస్తాడు, కోరుకున్నది ఏ కోరుకుంటే ఇస్తాడు, చెడ్డ కోరుకున్న కూడా ఇస్తాడు. నేను ఎగిరి దూకేస్తాను ఏ సముద్రంలో అంటే దూకేయమంటాడు. లేదయ్యా నాకు ఇబ్బందిగా ఉందా పొలాలు పంటలు ఆయన పండిస్తాడు, బాగానే ఉంది. ఆయన అయ్యప్ప రైతు బంధువు. స్వామి కొండకు పోయి ఇచ్చి ఆ బియ్యం తీసుకొచ్చి మా మహా నైవేద్యం చేసి ఒక్కపొద్దు ఉంటారు. ఒక్కపొద్దు ప్రసాదం వేసుకొని బయటకు వస్తారు. బయట శక్తులు ఉంటాయి. ఏం కావాలని కోరుతారు, నాకేం లేదయ్యా, నాకు ఆరోగ్యం కావాలా, సంపద కావాలని కోరుకుని వచ్చేసరి సరే ఈ కొన్ని శక్తులు ఉంటాయి, గ్రహ శక్తులు. ఆ శక్తులు కాబట్టి చూసేవాడిని కూడా ఎక్కేస్తాయి. కాబట్టి కొండకు పోయించిన అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు కానీ, ఎవరికైనా సహాయం చేసేటప్పుడు కానీ, తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా చేస్తే అన్ని శుభాలు. స్వామియే ఇరుముడి ప్రియనే.
వందోమప్ప వందనమప్ప.
అయ్యప్ప. అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
ఏమ్మా భార్య అమ్మాయి స్వామి సమస్తాపనాథ రక్షకనే.
శరణమయ్యప్ప.
ఇరుముడి ప్రియనే.
శరణమయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
స్వామి
మణికంఠ పంబాబాల మంగళబాల రాజాధిరాజ రాజకుమార స్వామి అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవాన్ పాదం, భగవతి పాదం.